ప్రతిష్టాత్మక చరిత్ర కలిగిన సివిఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేస్తున్నట్లు ఎన్నికల అధికారి చిల్లర వెంకట సుబ్బారావు తెలియజేశారు. ఈ మేరకు క్లబ్ ఆవరణంలో జరిగిన మీడియా సమావేశంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఆయన తెలియజేశారు. మార్చి తొమ్మిదవ తేదీన జరిగే క్లబ్ ఎన్నికల్లో పదకొండు మంది కమిటీ సభ్యులను ఓటర్లు ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. మొత్తం తొమ్మిది వందల డెబ్బై మంది ఓటర్లు ఉన్నారని పేర్కొన్నారు. ఓటింగ్ జరిగే రోజున అభ్యర్థులు తప్పనిసరిగా క్లబ్ జారీ చేసిన గుర్తింపు కార్డుతో పాటు ఆధార్ కార్డు తీసుకురావాలని సూచించారు. క్లబ్ ఓటర్లను మాత్రమే లోనికి అనుమతించడం జరుగుతుందని అన్నారు. రెండు ప్యానెల్ కు సంబంధించిన సభ్యులు పోటీలో నిలబడతారని, ఒకటి మహాత్మా గాంధీ ప్యానెల్, రెండవది ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ప్యానెల్ అని తెలిపారు. పోలింగ్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి మూడు గంటల వరకు కొనసాగుతుందని అన్నారు. మూడు గంటల తర్వాత వచ్చిన ఓటర్లను పోలింగ్ కేంద్రంలోకి అనుమతించమని తెలియజేశారు. మూడు గంటలకి పోలింగ్ పూర్తయిన తరువాత భోజనం విరామం అనంతరం ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టడంతో పాటు అదే రోజున గెలుపొందిన అభ్యర్థుల వివరాలను ప్రకటించడం జరుగుతుందని పేర్కొన్నారు. సభ్యులందరూ ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
మా క్లబ్బు తరఫున పదకొండు మంది కమిటీని ఎన్నుకోవాలి. అందులో అధ్యక్ష పదవి అంటే president, vice president, secretary, joint secretary, treasurer, executive committee మెంబర్లుగా ఆరుగురిని ఎన్నుకోవాలి. అంటే మొత్తం పదకొండు మంది సభ్యుల్ని ఎన్నుకోవాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎన్నికలకు వచ్చేటప్పుడు, పోలింగ్ వచ్చేటప్పుడు మీరు ఏదో ఒక గుర్తింపు ఐడి కార్డు తీసుకొని రావాలి. క్లబ్ వారు ఐడి కార్డులు ఇచ్చారు కానీ అందరి దగ్గర లేవు. లేని వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని రండి. ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొచ్చి చూపించాలి. లేని పక్షంలో ఓటింగు ఓటు నిరాకరించబడే పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆధార్ కార్డు జేబులో పెట్టుకొని రండి ఒకటి. రెండవది, ప్రశాంతంగా పోలింగ్లో పాల్గొనండి. ఓటింగ్ వచ్చేటప్పుడు ఒక స్లిప్ ఇస్తారు, బయటనే కూర్చొని రాస్తారు. క్లబ్ బయటనే టెంట్లు వేసి కూర్చోబెడతాం. అక్కడ మీకు ఓటర్స్ లిస్టులో ఉన్న మీ నంబర్ని స్లిప్ తీసుకొని రండి. పోలింగ్ బూత్లో వెరిఫై చేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలి. తరువాత మెంబర్స్ కాని వాళ్ళని, ఓటర్స్ కాని వాళ్ళని ఎవరిని కూడా క్లబ్ ఆవరణలోకి అనుమతించబడదు. రెండు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం క్లబ్ ఆవరణలోనే. ఒకటి షటిల్ కోర్టులో, రెండవది క్యారమ్స్ హాల్లో. సో రెండు భాగాలుగా చేసి పెడుతున్నాం. టోటల్ ఓటర్స్ తొమ్మిది వందల డెబ్భై మంది. ఇందులో సీరియల్ నెంబర్ ఒకటి నుంచి నాలుగు వందల తొంభై మూడు వరకు పోలింగ్ స్టేషన్ వన్ అంటే షటిల్ కోర్టులో పోలింగ్ జరుగుతుంది.
నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఏడు వందల ముప్పై ఏడు వరకు ప్లస్ లైఫ్ మెంబర్స్ రెండు వందల ముప్పై ఆరు రెండవ దాంట్లో జరుగుతుంది. దయచేసి దీనికి గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము. ఎక్కడ ఏమిటనేది బోర్డులు కడతాం అక్కడ, నెంబర్ వన్, నెంబర్ టూ. తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా ఎక్కువ మంది, ఎక్కువ మూడు నుంచి నాలుగు ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా పెడతాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ప్రభా ఇబ్బందికరమైంది ఏంటంటే మీకు కానీ ఓటు ఓటు చేసే వాళ్ళకి కానీ మాకు కానీ బ్యాలెట్ పేపర్లు ఆరు ఇస్తాం. ఇది బాగా గుర్తుంచుకోండి. ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, వైస్ ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, జాయింట్ సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, ట్రెజర్కో బ్యాలెట్ పేపర్, ఈసీ మెంబర్స్ అందరికి కలిపి ఒక బ్యాలెట్ పేపర్, అంటే మొత్తం ఆరు బ్యాలెట్ పేపర్లు ఇస్తాం. ఈ ఆరు బ్యాలెట్ పేపర్ల మీద కూడా మీరు ఎన్నుకోవాల్సి వస్తుంది. ప్రెసిడెంట్కు ఒకరు, వైస్ ప్రెసిడెంట్ ఒకరు, సెక్రటరీ ఒకరు, జాయింట్ సెక్రటరీ ఒకరు, ట్రెజరర్ ఒకరు చొప్పున ఎన్నుకోవాలి. ఈసీ మెంబర్స్కి సంబంధించి మొత్తం పన్నెండు మంది పోటీలో ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఆరుగురిని మాత్రమే మీరు ఎన్నుకోవాలి. దయచేసి దీన్ని బాగా గమనంలో పెట్టుకోవాలి. ఆంధ్రకేసరి ప్యానల్ ఒకటి ఉంది, గాంధీ మహాత్మా ప్యానల్, రెండు ప్యానల్గా రెండు పదకొండు ఇరవై రెండు మంది పోటీ చేస్తున్నారు. ఏడుగురు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ప్యానల్స్ తరఫున ఒక్కో పోలింగ్ స్టేషన్కి ఒక ఒక ఏజెంట్ చొప్పున ఇద్దరిని అనుమతిస్తాము. ఈ పోలింగ్ పోలింగ్ పాసు ఏజెంట్ పాసులు కూడా ఏడవ తేదీన మేము జారీ చేస్తాం. ఎలక్షన్ ఆఫీసర్ జారీ చేస్తాడు. ఆ రోజు పాసులు తీసుకోవాలి. పాసులు తీసుకోకపోతే ఆ రోజు ఎవరిని కూడా అనుమతించం. పాసులు ఏడవ తేదీ లోపల ఉదయం సాయంత్రం లోపల వచ్చి కలిసి మేనేజర్ గారి దగ్గర లేకపోతే ఎలక్షన్ ఆఫీసర్ గారి పొందొచ్చు. పాస్ ఖచ్చితంగా ఉండాలి. పోటీ చేసే అభ్యర్థులందరూ వచ్చి లోపలికి వచ్చి క్యూలో నిలబడడానికి ఓటు అడగకూడదు. అసలు ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. ఓటింగ్ నార్మల్గా జరిగిపోతుంది, జనరల్ ఎలక్షన్ లాగానే. అందరూ బయట ఉండాల్సిందే. బయట ఉండి ప్రచారం చేసుకోండి, ఓటర్స్ నచ్చ చెప్పుకోండి, ఏవైనా మీ పాటలు మీరు పడాలి తప్ప లోపలికి వచ్చి డిస్టర్బ్ చేయకూడదు. ఓన్లీ ఓటర్స్ మాత్రమే వస్తారు. ఇక్కడ అన్ని షామియానాలు వేసి నీడ వగైరా ఏర్పాటు చేస్తున్నాము. లోపల పోలింగ్ స్టేషన్లో ఇబ్బంది లేకుండా ఎండాకాలం కాబట్టి ఏసీ బ్లౌజ్ బ్లోయర్స్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం, చల్లగా ఉండటానికి వీలుగా అని కూడా అన్ని వసతులు పెడుతున్నాము. ఒక మంచినీటి వసతి మాత్రం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. కాఫీలు, టీలు వగైరా సప్లైలు అంటూ ఏమి ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. ఓటు వేసిన తర్వాత ప్రతి సభ్యుడు కూడా దయచేసి ఇళ్ళకి వెళ్ళండి. ఇక్కడే ఉంటే క్రౌడ్ అవుతుంది, అవకాశం లేదు. తొమ్మిది వందలు నిలబడటానికి స్థలం ఉండదు కదా, అది మీరు అర్థం చేసుకోవాలి.